రిజర్వేషన్ని సాధిస్తాం, సాధిస్తాం. బీసీల ఐక్యత. వర్ధిల్లాలి. జై బీసీ.
జై బీసీ.
మిత్రులారా, నేను బత్తుల సిద్ధేశ్వర్లు. ఇక్కడ సైకిల్ యాత్రగా రాయపర్తికి రావడం జరిగింది. గత 19వ రోజు, 19వ తారీఖున మా సైకిల్ యాత్ర, బీసీ ఆజాదీ సైకిల్ యాత్ర ప్రారంభమైంది. ఇవాళ ఈ రాయపర్తికి రావడం జరిగింది. రాయపర్తి ప్రజలకు మేము కోరేది ఏమంటే, రేపు అంటే ఫిబ్రవరి 2వ తారీఖున తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో ఒక భారీ బహిరంగ సభ, బీసీ రాజకీయ యుద్ధ భేరీ జరుగుతుంది కాబట్టి దానికి మీ అందరినీ ఇన్వైట్ చేయడానికి, పిలుపు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ బీసీల పరిస్థితి ఎట్లుందంటే, ఇటు అడకత్తెరలో పోక చెక్కలాగా చిక్కుకుపోయినాం. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ఏమో మా లెక్క చేయండి అంటే లెక్క చేయదు. తర్వాత ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు పెంచినప్పుడు హైకోర్టులు, సుప్రీంకోర్టులు లెక్కలు డాటా లేకుండా రిజర్వేషన్లు ఎట్లా పెంచుతారు అని చెప్పి కోర్టులు కొట్టేస్తుంది. ప్రభుత్వం లెక్క చేయదు, అటు కోర్టులు కొట్టేస్తుంది. కనుక ఇంకోవైపు ఇది చెయ్యకపోగా అగ్రకుల పేదల పేరిట ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చింది. దాంట్లో మరి పేదలు, బీసీలు పేదలు కాదా? బీసీ తర్వాత ఎస్సీ ఎస్టీలు పేదలు కాదా? వీళ్ళెవరికి దాంట్లో రిజర్వేషన్లు ఉండవు. కేవలం అగ్రకులాల పేదల పేరిట అగ్రకులాలు వాళ్ళు ఉన్నది జనాభా 6%, దాంట్లో పేదలు ఉన్నది 1% అయితే 10% వాళ్ళకు రిజర్వేషన్లు ఇచ్చుకున్నారు. దాన్ని ఏం డాటా లేకుండా ఇచ్చుకున్న హైకోర్టులు, సుప్రీంకోర్టులు కొట్టేవి. అది రాజ్యాంగ విరుద్ధం వాస్తవానికి, కానీ హైకోర్టు, సుప్రీంకోర్టు కొట్టేవి. ఇక్కడ చూస్తేనేమో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరిట కులగణన చేస్తాం, మేము స్థానిక సంస్థల్లో 42% ఇస్తా అన్నది. అది ఇప్పటి వరకు కుల జనగణన జరిగి అది బయట పెట్టలేదు. స్థానిక సంస్థల్లో ఇస్తుందా లేదా అనేది ఇంకా సందిగ్ధంలోనే ఉన్నది. కనుక అనేక హక్కులు, అనేక సమస్యలు బీసీలకు ఉన్నాయి. కనుక దీని మీద ఇక మాకు వేరే మార్గం లేదు, పోరాటం తప్ప. ఏ పాలక పార్టీలు, అగ్రకుల పార్టీలు కూడా మాకు న్యాయం చేసింది లేదు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ తీసుకొస్తుంది, దాన్ని ఆగమేఘాల మీద ఈ రాష్ట్రానికి బీఆర్ఎస్ తీసుకొస్తుంది. బీఆర్ఎస్ ఓడిపోయినాక బీఆర్ఎస్ విధానాలు తప్పు, మరి దాన్ని మేము సమీక్షించుకుంటాం అనే పద్ధతిలో లేకుండా అది మళ్ళీ ఇక్కడ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది. కాబట్టి ఏ పార్టీ కూడా బీసీలకు అన్యాయం చేస్తుంది కనుక బీసీ ఉద్యమం తప్పనిసరి అయింది. ఇవాళ దేశంలో ఎక్కడి లేని విధంగా మనం గతంలో తెలంగాణ ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందేలా చేయగలిగినాం. తెలంగాణ సాయుధ పోరాటం ఇక్కడ జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో శ్రీకాంతాచారి లాంటి ఆత్మ బలిదానాల ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. బీసీల బలిదానాల ద్వారానే, బీసీల త్యాగాలు, బీసీల పోరాటాల వల్ల. పోరాటాలనే మనం ఉంటున్నాం.
తర్వాత అధికారంలోకి వచ్చే వరకు అది అగ్రకులాలు అవుతుంది. పోరాటం చేసేటప్పుడు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటారు, తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే మనం అందరం భాగస్వామ్యం అవుతామంటారు. అది వచ్చిన తర్వాత మనకు భాగస్వామ్యం లేకుండా చేస్తారు. కనుక ఇవాళ బీసీలు ఎట్టి పరిస్థితుల్లో మన రాజ్యంలో మన భాగస్వామ్యం కోసం, ప్రజాస్వామ్యంలో మన భాగస్వామ్యం కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం హన్మకొండలో భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాం. దాన్ని విజయవంతం చేయాలనే మా యొక్క టీం ఇక్కడ మాదిగ దండోర నాయకుడు ఒక విజయ్ కుమార్, మాల సమరభేరి నాయకుడు మన కొంగర నరహరి, వాళ్ళు కూడా బీసీ ఉద్యమం జరగాలి, బీసీలకు న్యాయం జరగాలి అనే దాంతో, తర్వాత మన యాకన్న ఇక్కడ ఈ లోకల్, తర్వాత తను మాదిగ ఉండి కూడా ఇవాళ బీసీ ఉద్యమానికి మద్దతుగా తీన్మార్ టీం నుంచి కదిలి వస్తున్న పరిస్థితి ఉన్నది. తర్వాత సతీష్ పటేల్, చాపర్తి కుమార్, నేనైతే గతంలో ఆమరణ దీక్ష చేసినాం, సైకిల్ యాత్రలు చేసి, పాదయాత్రలు చేసినాం, ఇవాళ సైకిల్ యాత్ర చేస్తున్నాం. మేమేం రాజకీయ నాయకులం కాదు, మాకు వారు ఓట్లు. మీరు మీ స్థానికుల్లో ఉన్న బీసీలను పల్లెల్లో రేపు గెలిపించుకోండి. గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, పల్లెని గెలిస్తేనే మనం ఢిల్లీని కొట్టగలుగుతాం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఇప్పుడు జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
ఈ నెల 19వ తారీఖు నాడు కిలా షాపూర్ నుంచి సైకిల్ ఆజాద్ యాత్ర పేరుతో బయలుదేరడం జరిగింది. ఈ రోజుకు 10వ రోజు. ఈ రోజు రాయపర్తి మండలానికి చేరుకోవడం జరిగింది. అయితే బీసీ హక్కుల గురించి ఇంతకుముందు చాలామంది చెప్తున్నారు. ఇంతవరకు బీసీ 42% మాట ఇవ్వవలసింది, ఇంతవరకు ఇవ్వలేదు. కంపల్సరీ బీసీకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు రావాలి. ఈ 75 సంవత్సరాల స్వతంత్రంలో ఇప్పటికీ అగ్రకుల వర్ణాలే రాజ్యమేలుతున్నాయి. ఎక్కడ చూడు రెడ్డిలకే పెద్దపీట వేస్తున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా. గత ప్రభుత్వం కూడా ఇలాగే చేస్తే తీన్మార్ మల్లన్న గారు ముందుండి ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించి, ప్రశ్నించి ఆ ప్రభుత్వాన్ని ఎలా అయితే బొందబెట్టిరో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా కులగణన కానీ బీసీ రిజర్వేషన్ కానీ ప్రకటించకపోతే రాబోయే 2029లో ఎస్సీ, ఎస్టీ, బీసీ లేదా రాజ్యాధికారం తప్పకుండా వస్తుంది. దానికోసము మల్లన్న టీం కానీ, బీసీ నాయకులు కానీ, ఎస్సీ, ఎస్టీ అందరు ప్రతి ఒక్కళ్ళు ముందుకు కదులుతారు. అదే ప్రకారంగా రేపు ప్రభుత్వం అనుకున్న ప్రకారంగా బీసీ రిజర్వేషన్ కానీ ఈడబ్ల్యూఎస్ కోటాను కానీ రద్దు చేయకుంటే రేపు గత ప్రభుత్వానికి పట్టిన గతే ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా పడుతుందని మేము హెచ్చరిస్తున్నాము. అలాగే జూన్ 2వ తారీఖు నాడు బీసీల రాజకీయ యుద్ధభేరి జూన్ 2వ తారీఖు ఆదివారం నాడు మధ్యాహ్నం 2 గంటలకు ఆర్ట్స్ అండ్ మైదానం, ఫిబ్రవరి 2వ తారీఖు నాడు ఆదివారం రోజు మధ్యాహ్నం 2 గంటలకు ఆర్ట్స్ అండ్ కాలేజీ హన్మకొండలో భారీ బహిరంగ జరుగుతుంది. బీసీ బిడ్డలు ధైర్యవంతులు, ఎంతమంది ఉన్న ధైర్యవంతులు, ప్రతి ఒక్క ఇంటి నుండి ఇద్దరు లేదా ముగ్గురు వచ్చి మన బీసీ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్న గారికి మీరందరూ మద్దతు ఇచ్చి భారీ బహిరంగ సభగా కదలాలి. మన హక్కులు, మనవి ఓట్లు, సీట్లు కూడా మనయే కావాలి. ఎవరికి అగ్రకులాల వర్ణాలు ఇచ్చి మనం అడుక్కోవాల్సిన అవసరం మనకు లేదు. కాబట్టి మన బీసీ, ఎస్టీ, మైనార్టీలు అందరం ఏకమై రేపు రాబోయే 2029 ఎన్నికల్లో బీసీ రాజ్యాధికారం వైపు మనం ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. అలాగే మనకు సైకిల్ యాత్రకు వచ్చిన మన చాపర్తి కుమార్ అన్న కానీ, విజయ్ కుమార్ అన్న, సిద్ధేశ్వర్ పటేల్ అందరికీ మేము స్వాగతం పలుకుతూ పాలకుర్తి నియోజకవర్గం కన్వీనర్ గాడిపల్లి యాకన్న.
పాపన్న గౌడ్ ఖిలాషాపూర్లో మరి సైకిల్ బీసీ ఆజాదీ సైకిల్ యాత్ర ప్రారంభించిన తీన్మార్ మల్లన్న. మరి ఆ మల్లన్న ఇవాళ మనకు మన బీసీ సమాజమే కాదు, ఈ రాష్ట్రంలో ఏ అణగారిన వర్గానికి, ఏ అగ్రకుల పేదలకు ఏ ఎక్కడ అన్యాయం జరిగినా ఉదయించే సూర్యునిలాగా మన సెల్లులో ఇవాళ మీడియా ద్వారా ప్రతిరోజు ప్రశ్నించే గొంతుక. మరి ఆ గొంతుకను మనం రేపు జరగబోయే ఫిబ్రవరి 2వ తారీఖు ఓరుగల్లు బీసీ రాజకీయ యుద్ధ భేరి. ఓరుగల్లు అంటే ఉద్యమాలకు పుట్టినిల్లు. ఎందుకంటే మరి ఆనాడు ఓ దిక్కు దేశ స్వతంత్ర పోరాటం జరుగుతుంది. మరి ఇక్కడ తెలంగాణ పాలకుర్తి నియోజకవర్గంలో చిట్యాల ఐలమ్మ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపిన చరిత్ర ఉన్నది. అంతకంటే ముందు కాకతీయుల సామ్రాజ్యంలో మా మేడారం సమ్మక్క సారలమ్మ తల్లి పోరాటం జరిగింది. రాజుల మీద పోరాటం, తిరుగుబాటు పోరాటం చేసింది. మరి మన శ్రీకాంతాచారి తెలంగాణ స్వరాష్ట్రం కోసం అమరత్వం పొంది ఆత్మ బలిదానం చేస్తున్నాడు. ఈ పోరాటాల గడ్డ ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి తెలంగాణ బీసీ ప్రజలు గడప గడపకు పల్లె పల్లె నుండి బీసీ ఆత్మగౌరవంగా రాజకీయ యుద్ధ భేరికి పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి వరంగల్ అంటే మరి ఆ యుద్ధం, మరి అలా గతంలో అనేక యుద్ధాలు పరాయి వాళ్ళకు చేసినాం. మా యుద్ధంలో అమరత్వం పొందింది బీసీలము, ఆత్మ బలిదానాలు చేసుకునేది బీసీలము. ఆ బీసీలతో పాటు ఈ దేశ మూలవాసులైన ఎస్సీ ఎస్టీ వర్గాలము. మరి బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు రాజకీయమే ఆత్మగౌరవ పోరాటంగా ప్రతి ఇంటి నుండి, ప్రతి గడప నుండి మహిళలు, విద్యావంతులు, యువకులు, మేధావులు, బీసీ సంఘాలు ప్రధానంగా చెప్తున్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అలా బీసీ సంఘాలు 70 ఏళ్ల కంచి, 40 ఏళ్ల కంచి యుద్ధం చేసినామని చెప్తున్నారు. మీ యుద్ధాల ఫలితము మా బీసీలకు రాజ్యాధికారం ఎందుకు రాలేదో బీసీ సంఘాలుగా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకు ఉన్నది అంటే మహాత్మా జ్యోతిరావు పూలే అంటారు, ఒక దిక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు. మా ఇద్దరు మహనీయులు మన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఏమి వారసత్వంగా అందించిల్లో భారత రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు ఆత్మగౌరవం అనే నినాదాన్ని బీసీ సంఘాలు మరి ఈ రోజు నుండి ఎత్తుకోకపోతే రేపు పల్లెల్లోకి వచ్చిన, పట్టణంలోకి వచ్చిన బీసీ సంఘాలు చేపట్టే బీసీ ప్రజలకు అన్యాయం జరుగుతుందని తిరుగుబాటు మీ మీద యుద్ధం చేద్దాం. అగ్రకుల ఆధిపత్యాల మీద యుద్ధం చేయడం కాదు, మన బీసీలను ఓటు ద్వారా చైతన్యం చేసుకొని మరి బీసీలకు రాజ్యాధికారమే ఆత్మగౌరవ నినాదంగా తీసుకోవాల్సిన సందర్భం బీసీ సంఘాలకు, కుల సంఘాలకు, ప్రతి బీసీ బిడ్డకు ఉన్నదని ఈ ఆత్మగౌరవం కనుక రాజ్యాధికారం మనం ఇప్పుడు చేయకపోతే, మన పోరాటం, మన యుద్ధం చేయకపోతే మన పిల్లలకు కానీ రేపటి తరానికి కానీ మరి అన్యాయం చేసిన బీసీలుగా మీరు చరిత్రలో అన్యాయులుగా ఉంటారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాపర్తి పాలకుర్తి నియోజకవర్గ తీన్మార్ మల్లన్న టీం కన్వీనరు యాకన్న గారికి, మరి సైకిల్ యాత్ర కన్వీనరు బత్తుల సిద్ధేశ్వరన్న గారికి, సైకిల్ యాత్రలో పాల్గొంటున్న ప్రతి ఒక్క ఉద్యమ సైన్యానికి నా ఉద్యమ వందనాలు. నేను చాపర్తి కుమార్ గాడిగే, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా అందరికీ ఉద్యమ వందనాలు.
జై.